హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాటి vlog నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి క్యాబేజీ ఫ్రై అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే క్యాబేజీ అంటే స్మెల్ వస్తుందని చెప్పి చాలా మంది ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ ఫ్రైని అయితే తయారు చేసి చూపిస్తున్నాను. అసలు స్మెల్ లేకుండా చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది. అలాగే ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ముందుగా అయితే నేను క్యాబేజీ తీసుకున్నానండి. క్యాబేజీ తీసుకున్న తర్వాత శుభ్రంగా సన్నగా, చాలా సన్నగా అనమాట కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని 1కి 2 సార్లు స్మెల్ లేకుండా శుభ్రంగా కడిగేసుకుని ఒక నెట్లో వడపోసుకుని వాటర్ అంతా వాడిపోయిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకున్నానండి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే ఇక్కడ చిన్న అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే క్యాబేజీ ఫ్రై కోసం స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రైకి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఇక్కడ నేను వాడే ఆయిల్ ఏంటంటే నువ్వెల నూనె అనమాట. నువ్వెల నూనెతో చేస్తున్నాను. అలాగే ఇప్పుడు వర్షాకాలం కదండి, వర్షాకాలంలో దగ్గు జలుబులు మన జోలికి రాకుండా ఉండాలంటే కంపల్సరిగా ఈ పప్పు నూనె అనేది వాడుకుంటూ వంటలు చేసుకుంటే చక్కగా చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా సరే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే బాండి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 గుప్పుళ్ళు జీడిపప్పులను అయితే వేయించి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోకి దంచుకున్న ఒక 5-6 వెల్లుల్లి రేకలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు, ఒక 4-5 ఎండుమిర్చీలు అనమాట. అంటే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల దాకా కరివేపాకు వేసుకుని వీటన్నిటిని కూడా చిన్న మంట మీద కలుపుతూ చక్కగా వేయించుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ హీట్ మీదే ఉంది కాబట్టి నేను అన్ని 1 by 1 వేసేసి వేయించానండి. అవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం అల్లం ముక్క కట్ చేసి పెట్టుకున్నాం కదా, అల్లం ముక్క, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఇక్కడ అల్లం ముక్క వేసుకున్నాం కదండి, అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ పోపుతో పాటు బాగా వేయించుకుని క్యాబేజీ వేసేసుకుని ఫ్రై చేసుకుంటే చక్కగా క్యాబేజీ స్మెల్ అనేది లేకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫ్రై చాలా బాగుంటుంది. క్యాబేజీ అంటే ఇంతకు ముందు ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా అల్లం ముక్క వేసి చక్కగా ఇక్కడ నేను చూపించే విధంగా ఫ్రై చేయండి. మళ్ళీ మళ్ళీ ఫ్రై చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేగిపోయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ తురుమును కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి ఆ పోపు అంతా కూడా ఈ క్యాబేజీతో పాటు చక్కగా కలిసేలాగా గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకున్న తర్వాత చిన్న మంట పెట్టేసి మూత పెట్టేసి మగ్గనిస్తే నిదానంగా చక్కగా చాలా బాగా సాఫ్ట్గా మగ్గుతుందనమాట. అలాగే క్యాబేజీ తినటం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. క్యాబేజీలో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుందన్నమాట. అందుకని మలబద్ధకం సమస్య ఎవరికైనా ఉంటే మనం తినే రోజు ఆహారంలో క్యాబేజీని ఎక్కువగా తీసుకుంటే మలబద్ధకం సమస్య నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు బాగా కలిపేసి మూత పెట్టేసి నిదానంగా మగ్గనిచ్చానండి. చూసారు కదా, చక్కగా కలర్ చేంజ్ అయింది. క్యాబేజీ అంతా కూడా సాఫ్ట్గా మగ్గిపోయిందనమాట. ఇలా క్యాబేజీ పూర్తిగా పచ్చివాసన లేకుండా బాగా ఆయిల్తో మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఉప్పు సాల్ట్ రెండు కూడా క్యాబేజీకి బాగా పట్టేలాగా, క్యాబేజీ ఫ్రైకి చక్కగా బాగా పట్టేలాగా గరిటె పెట్టి కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసి ఒక్క 2-3 నిమిషాలు మగ్గనిస్తే చాలండి. ఎందుకంటే ఆల్రెడీ క్యాబేజీ మగ్గిపోయింది. ఆ పసుపు స్మెల్ లేకుండా ఉండడం కోసం ఒక్క 2-3 నిమిషాలు చిన్న మంట మీద మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఎందుకంటే మనం ఉప్పు పసుపు వేసాం కదా, ఆ టైంలో ఒకవేళ జీడిపప్పులు వేసి కలిపేసుకుంటే జీడిపప్పు అనేది ఆవిరి మీద మగ్గిపోయి మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా దింపేటప్పుడు జీడిపప్పు వేసుకుని ఒక్కసారి క్యాబేజీ ఫ్రైతో బాగా కలిసేలాగా కలిపేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడిగా రైస్తో వడ్డించుకుంటే క్యాబేజీ ఫ్రై తిన్నప్పుడు మనకి జీడిపప్పు అనేది క్రిస్పీగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్ గా టేస్టీగా వేడి వేడిగా క్యాబేజీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడి వేడిగా రైస్ లోకి వడ్డించుకుని రసం వేసుకుని తింటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, అదిరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీ వారికి లంచ్ బాక్స్ కైనా పిల్లలకి స్కూల్ బాక్స్ అయినా సరే తప్పకుండా ట్రై చేసి పెట్టి చూడండి. బాక్స్ అనేది ఖాళీగా తీసుకొస్తారు, అంత కమ్మగా తింటారనమాట. అంత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.